మన సంవసరాలు అయితే నేను కష్టపడమండి నేను మహిళలకు అండగా ఉంటూ అక్కడ కష్టపడుతున్నా నేను ఒక మహిళని అడిగిన ఎవ్వరు మొగోళ్ళు వచ్చినా నా భార్యకి నా భార్యకి అడిగిన టికెట్లు నేను సొంతంగా నేను నిల్చుంట నా వాడు సమస్యలకు నేను పరిష్కారం చేసుకుంటాను అది ఒక టౌన్ అధ్యక్షురాలు అడుగుతా టికెట్ ఇవ్వకపోవడం ఇది ఏంది సార్ నాకు చెప్పండి కన్ఫర్మ్ నిన్న నైట్ దాకా కూడా కన్ఫర్మ్ అయింది సార్ నాది మార్నింగ్ మార్నింగ్ ఎట్లా చేసేస్తారు సార్ చెప్పు ఎన్ని విన్నారా కూడా నందయ్య ఫోన్ చేసి రమ్మని చెప్పి నువ్వు ఫోన్ చెప్పి అడ రెండు గంటలే సార్ కూసోని ఇప్పుడేమో నా చేతులు ఏం లేదు మీ నరసింహరావు చేతులు ఉంది అని మాట్లాడు నరసింహారావు సార్ మూడు నాలుగు రోజుల నుండి పాట తీసుకొని పది పదిన్నర కనీసం ఒక్క నిమిషం టైం ఇక్కలేడు మాట్లాడదందుకు ఒక్క మాట నా చేతిలో అంటే మీ చేతిలో లేకపోతే చేతిలో ఉంటది సార్ నాకు అర్థం కాదు ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ నేను ఆటోఅప్పని చెల్లి కూడా మాట్లా ప్రచారం చేస్తానే నరసింహారావు මල් ඉරවනක්ක වාටස ලත ආශම කොප මකතා